வெல்கம் டு ஜன்மோன் ரெகம் ஜெகன்மோ

ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది ఈ రోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతాడు వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలో కూర్చో మాట్లాడే డబ్బు లేదు మరి లక్ష ముప్పై వేల కోట్లు ప్రజల మీద కరెంట్ ఛార్జీలు మోపి ఈరోజు తిక్కలేకుండా దోపిడీ రాజ్యం తొందరగా రాష్ట్ర మహిళ పబ్లిక్ అంతాయం సిద్ధులు అద్దున్నారా మక్కుడు విజయసాములు హక్కున్నంటారు మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా ర్యాలీని నేను మీరు మా నాయకుల్ని కూటమి నాయకుల్ని దూషిస్తూ బూత బూత తిప్పుడని ఒకటి అడుగున్నారు మేము ఏమీకి ఏమీ చేయకుండానే శ్రీరాశ్వర్ కేసీఆర్ తప్పించారు ఈ యాదోరు మేము ఆ పని చేయాలనుకుంటే చాలా చిన్న చిన్న ఇండియాలు నేను రామ్ కుమార్ రెడ్డి గారికి మా విజయపూర్ గురించి చెప్తాము చూస్తే అసలు మొక్కలు 마이크도 오 라인, 라조수다